నెల్లూరు జిల్లా మధ్యప్రదేశ్ ప్రకాశం జిల్లాల ఈ రెండు బాణసంచాల మధ్య పోటీ నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. మరి కొద్దిసేపట్లో ప్రారంభం జరుగుతూ ఉంది కాబట్టి చక్కగా ఈ యొక్క బాణసంచా కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మొదటి బహుమతిగా 50,000 రూపాయల ప్రదర్శనమైనది. ఈ యొక్క మందు చెట్లు ప్రభాకర్ జరుగుతుంది కాబట్టి.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. చూసారు కదా, అమ్మవారు అయితే ఇప్పుడైతే బయలుదేరుతుందనమాట. అంటే నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట ఇది. అమ్మవారు బయలుదేరే ముందు ఇక్కడ కొన్ని సాంగనాలు ఉంటాయి కదా, అవి అయితే చేస్తున్నారనమాట. దిష్టి తీయటం, అమ్మవారికి గుమ్మడికాయలు కుంకుమ పొయ్యటం, ఇవన్నీ అమ్మవారు ఊరేగింపుకి వెళ్ళేటప్పుడు ఇవన్నీ అయితే చేస్తారు. అందులో ఈరోజు రేణుకిద్దాం అనమాట. రేణుకిద్దాం అంటే ఇదిగండి, ఇక్కడ రాక్షసును చంపుతూ అవతారంతో అమ్మవారు అయితే బయలుదేరింది. ఇప్పటికే టైం వచ్చేసి 1 గంట అయిందనమాట. ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి ఎంట్రన్స్లో ఆర్చి ఉంటుంది, అక్కడైతే ఆపేస్తారు. అక్కడ ఆపిన తర్వాత క్రాకర్స్ అయితే కాలుస్తారనమాట. క్రాకర్స్ అయితే చాలా భారీ ఎత్తున అయితే కాల్చారనమాట. అసలు పోటా పోటీలు అంటే 2 టీంలు అయితే పెట్టారు. ఒకటి ప్రకాశం జిల్లా, అలాగే ఇంకోటి నెల్లూరు జిల్లా. ఈ వీళ్ళిద్దరికైతే పోటీలు అయితే పెట్టారు. ప్రకాశం జిల్లా అయితే గెలిచిందనమాట. 50,000 రూపాయలు ప్రైజ్ వాళ్ళకి, గెలిచిన వాళ్ళకి. అంటే క్రాకర్స్ ఎక్కువ కాల్చిన వాళ్ళకి మంచి మంచి డిజైన్లతో ఉంటాయి కదా, వాళ్ళకైతే ప్రైజ్లు అయితే ఇచ్చారనమాట. ఇప్పుడైతే అమ్మవారు ఆ టెంపుల్ ముందు నుంచి బయలుదేరుతుందనమాట. ఇంకా క్రాకర్స్ కాల్చే వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. ఒక సైడ్ అయితే ఈ సాంగ్స్ ఉంటాయి కదా, అవి అయితే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే బీచ్ దగ్గర అయితే పెట్టారనమాట. టెంపుల్ దగ్గరలో అయితే పెట్టలేదు. అసలు ఇక్కడ ప్లేస్ కూడా లేదు. కానీ ఇక్కడ పెడితే ఏంటంటే అమ్మవారు కొన్ని సాంగనాలు జరుగుతూ ఉంటాయి, ఊరేగింపులు జరుగుతుంటాయి కాబట్టి వాళ్ళకి డిస్టర్బ్గా ఉంటుంది అనమాట. అంటే డీజే సాంగ్స్ కొన్ని ఈ పాటల కచేరీ ఇవన్నీ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ బీచ్ దగ్గరలో అయితే పెట్టారు. క్రాకర్స్ కూడా కాల్చేది బీచ్ దగ్గరే పెట్టారనమాట. ఇప్పుడైతే చూసారా, ఇక్కడైతే టెంపుల్కి సంబంధించిన కొంతమంది ఉంటారు కదా, కమిటీ సభ్యులు, పెద్దలు, వాళ్ళైతే గుమ్మడికాయలు, కొన్ని సాంగనాలు అన్నీ చేసిన తర్వాత అమ్మవారు అయితే ఇప్పుడు టెంపుల్ చుట్టూ ఒక చుట్టూ అలా తిరిగేసి ఇప్పుడైతే ఊరి మీదకి ఊరేగింపుకి అయితే వెళ్తుందనమాట. వెళ్ళే ముందు చాలా సాంగనాలు ఇక్కడైతే చేశారనమాట. ఏ దాంట్లో కూడా కొంచెం లోపం అనేది రాకుండా ఆ పంతులు గారి దగ్గరుండి ఇవన్నీ చేపించి ఇలా ఒక చుట్టూ అమ్మవారిని తిప్పించి ఇప్పుడైతే బయలుదేరుతున్నాడు. ఇప్పుడైతే మేము కొంతమంది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అమ్మవారిని దగ్గర నుంచి చూసి హారతి అంటే ఇవ్వలేదు, బొట్లు ఇదైతే కుంకుమ ఇవన్నీ పెట్టుకున్నారనమాట. అమ్మవారు ఈరోజు చాలా నిండుగా చాలా కళగా బాగుందనమాట. అసలు చూస్తుంటేనే ఈ 5 రోజులకు సంబంధించిన 3 రోజుల తిరణాలు అయితే అయిపోయింది. ఈరోజు 4వ రోజు కదా, చాలా బాగుందనమాట. అసలు జనాలు కూడా చాలా భారీ ఎత్తున అయితే వచ్చారు. ఇక్కడ ఎంత జనాల కన్నా అంతకన్నా మించి ఈ పాటల కచేరీ దగ్గర అలాగే క్రాకర్స్ కాలుస్తారు కదా, అసలు ఇసుకెత్తే రాలనంత జనం అయితే వచ్చారు. కానీ నేనైతే వెళ్ళలేదనమాట. అక్కడికి వెళ్ళటానికైతే కుదరలేదు. అంటే చెప్పాను కదా, మా అమ్మాయిని ఇక్కడ టెంపుల్లో వరం పండేసాము, ఒక్క రోజులో అమ్మవారు సంతానం అయితే ఇచ్చింది, అందుకోసం ఇక్కడైతే ఉన్నాం అనమాట. ఇక అంత దూరం అయితే వెళ్ళలేకపోయాను. కానీ మా పెద్దోడైతే నా కోసం వీడియో అయితే తీసాడనమాట. క్రాకర్స్ ఇవన్నీ కాల్చేవి. ఇప్పుడైతే అమ్మవారిని దండం అయితే పెట్టుకున్నాను, అలాగే కుంకుమ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడైతే మొత్తానికి అమ్మవారు అయితే బయలుదేరుతుంది. అక్కడ కాసేపు క్రాకర్స్ పేల్చిన దాకా కాసేపు అయితే ఒక గంట అయితే అటు పెట్టారు. అటు పెట్టిన తర్వాత ఇప్పుడైతే అమ్మవారు ఊరేగింపుకి అయితే బయలుదేరింది. ఇక్కడైతే చూసారా, అంటే టెంపుల్కి చాలా దూరాన్ని అయితే పెట్టారనమాట. ఇవి అంటే సముద్రం బీచ్ దగ్గర అయితే పెట్టారనమాట. అక్కడైతే కొంచెం ఖాళీ ఉంటుంది. ఎంత జనాలు వచ్చినా కూడా కనీసం 1,00,000 పైనే జనాలు అయితే వచ్చారనమాట. అంటే నేనైతే ఇక్కడికైతే వెళ్ళటానికైతే ఈసారి నాకైతే వీలు అవ్వలేదు. ఈరోజు ఏంటంటే 4వ రోజు అనమాట. ప్రోగ్రాలన్నీ ఈరోజే పెట్టేశారు. అంటే 3వ రోజున శుక్రవారం, అలాగే 4వ రోజున ఈ ప్రోగ్రాలు అయితే పెట్టారు. మూడైతే కట్టారనమాట. ఇదిగండి, ఇవేమంటారు, ప్రభలు, 3 ప్రభల కింద 3 ప్రోగ్రాలు అయితే పెట్టారు. ఇలా ఇంత ఖాళీగా ఉంటేనే ఇక్కడ సరిపోయిందనమాట. 1,00,000 పైనే జనం అయితే ప్రతిరోజు వచ్చారనమాట. టెంపుల్ దగ్గర ఎంత రష్గా ఉందో అంతకన్నా డబుల్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడంటే ఇదిగోండి, తిరణాలంటేనే ఇవి ఈ ప్రోగ్రాలు ఉంటేనే ఈ తిరణాలకి కళగా ఉంటుందన్నమాట. ఇవి కూడా, ఇవి అనేది లేకపోతే అసలు తిరణాలు చేసిన ఇదే ఉండదు. ఎక్కడైతే చూడండి, ఇవన్నీ సాంగ్స్ ప్లే చేస్తున్నాయి కాబట్టి మన ఛానల్కి కాపీరైట్స్ వస్తాయి, స్ట్రైకులు వస్తాయి. అందుకోసం సాంగ్స్ అయితే పెట్టలేదు. కానీ క్రాకర్స్ కాల్చేదైతే నేను ఓన్గా ఇచ్చేసాను అనమాట. అంటే క్రాకర్స్ శబ్దాలు ఇవన్నీ లేకపోతే ఓన్ వాయిస్ అసలు బాగుండదు కదా, అందుకని అక్కడ డీజే సాంగ్స్ తగ్గినాయి కాబట్టి ఇవన్నీ ప్లే చేయలేదు. అందుకని ఓన్గా క్రాకర్స్ ఎంత భారీ ఎత్తున కాల్చారు, ఎన్ని కాల్చారు, నాకు వీలైనంతవరకు మా పెద్దోడైతే తీసుకొచ్చాడు అనమాట. అసలు ఇక్కడైతే చూడండి చాలా ఎంజాయ్మెంట్గా అసలు ఎటు చూసినా జనాలతోటి కిక్కిరిసిపోయినంత ఇదిగా ఉన్నారు. అంటే 1,00,000 మంది పైన అంటే అంత ప్లేసెస్ ఇక్కడ బీచ్ దగ్గర ఉంటేనే ఇక్కడ సరిపోయిందనమాట. అసలు ఈ సంవత్సరం ఇంక నా చెప్పనవసరం లేదనమాట. చాలా భారీ ఎత్తున అయితే ఈ తిరణాలు అయితే జరుగుతుంది. అప్పటికి ఇదిగండి ఒక పక్క లాస్ట్ ఫైనల్ అనమాట డ్యాన్స్. ఇప్పుడైతే కనీసం టైం వచ్చేసి 2:30 అలా అవుతుంది, నైటు 2:30. ఇప్పుడైతే ఆల్మోస్ట్ క్రాకర్స్ అయితే స్టార్ట్ చేశారు. 2 జిల్లాల వాళ్ళు 2 టీములుగా అసలు చాలా భారీ ఎత్తున అయితే కాల్చారనమాట. నేను కూడా ఆ రోజైతే చూడలేదు, టెంపుల్ దగ్గరే ఉన్నాను. ఏదో కొంచెం ఎక్కడో పేల్చినట్టుగా వినిపిస్తూ ఉండిందనమాట. కానీ మీతో పాటే నేను కూడా వీడియో ఎడిటింగ్ చేస్తూ చూశాను అనమాట. ఇక్కడైతే చూడండి అమ్మాయిలు అయితే డ్యాన్స్ అనమాట, ఫైనల్ డ్యాన్స్. కానీ ఇక్కడ ఎలాంటి గొడవలు ఘర్షణలు ఇలాంటి ఏమీ లేకుండా ఈ కార్యక్రమం అయితే చాలా విజయవంతంగా అయితే జరిగింది. చూస్తుంటేనే అర్థమైపోతుంది. వెనక బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుందనమాట. అసలు 3 స్టేజీలు ఇక్కడైతే చూసారా, గుర్తుపట్టారా? మనకి కండక్టర్ ఝాన్సీ కూడా ఇక్కడికైతే వచ్చిందనమాట. ఇక్కడ సాంగ్స్, ఈ సాంగ్స్ మీకు అర్థమయ్యే ఉంటుంది. కాకపోతే సారీ అండి, నేనైతే ఇదైతే ప్లే చేయకూడదు, లేకపోతే చాలా బాగుందనమాట. ఈ సాంగ్స్ తగ్గట్టే మీకు తెలుసు కదా, కండక్టర్ ఝాన్సీ చాలా బాగా వేస్తుంది కదా. అలాగే ఆవిడే కాదు, చాలామంది కూడా చాలా బాగా ఈ ప్రోగ్రామ్ అయితే విజయవంతం అయితే జరిగింది. ఇప్పుడైతే క్రాకర్స్ కాలుస్తున్నారు కదా చూడండి.
సక్సెస్ఫుల్ చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అబ్బో కొంచెం జూమ్ చేయరా, నేను తీస్తా. ముందు కదా కొంచెం. అందుకే నిల్చున్నారా వాళ్ళు? ఆడేమైనా ఉన్నాయేమో వెయ్యి ఉండే. ఆ స్నేక్లు ఉన్నాయి ఈడ, కాటేచ్చం భయం అవుతుంది నాకు. బా కొంచెం అట్రా మీద మొత్తం తీరా, మొత్తం తీరా పైకి.
తీయాల్సింది లేరని అమ్మా.
ఇదిగో పట్టుకో.
ఓ ఓ రే జూమ్ the Zoom దిరా జూమ్ దిరా ఆకుపడింది బాగా జూమ్ తీసే అది సరే కింద పోయి ఆడికి వెళ్ళిపోయాడు,
అది వెళ్ళిపోయా.
ఆడికి కూర్చున్నాడు వాడు.
బాగా పట్టుకోరా, నేనున్నాను.
ముందు రారా నీ అమ్మ, కింద రారా.
అదేరా బాబు,
ఇది ఓకే ఓకే సూపర్ తీసారా, బాగా తీసారు దాన్ని.
కాలు తీరా, ఇది కాలు తీరా. ఆకాశాలు పడవు, ఏ ఆకాశాలు పడవు, గాలి కట్టికే వెళ్ది. సన్నీ వాటి అలా ఉన్నాడు.
చక్కగా వస్తాయి, చక్కగా వచ్చింది వస్తారు, చక్కగా దిగుతున్నారు నాయన, కింద గుచ్చుకుంటున్నాయి అవి.
అది చూడు, అది చూడు అటు దిగిందో. అది చూడరా, చూడరా అటు దిగుతుందో.
చక్కగా వస్తున్నాయి నాయన, చాలా దిగిపోతాయి ఆ పోస్ట్కి.
దిగుతీరా, అది చూడు అటు దిగుతుందో.
అబ్బా రే అది రాడుతున్నా చెప్తున్నా రా బురి, తక్కువ వస్తున్నాయి నాయన అన్ని. అబ్బా ఎన్ని గుచ్చుకుంటున్నాయి తెలుసుకుంటా.
ఒరే
బాగా గుచ్చుకుంటూ గుచ్చుకుంటున్నాయి.
ఒరే రే ఇదిగో బాలాగడు కట్టిగా తీలేరా.
ఏమ్రా నాయన మా బిడ్డ నేను విజయవాడ వెళ్ళాలి నాయన నేను. అరే నాకే కూర్చుంది ఇది.
ఓరి అది చూడు, అది చూడరా, అది చూడరా,
అరే ఇది కూడా ఒకటి, ఇదిగో అది ఇదిగో.
అది చూడరా.
రావు రావు చూడు చూడు.
అక్క జట్టు అబ్బో
ఏ చూస్తాను.
లైవ్ చాట్ పెడతా ఇప్పుడు, లైవ్ చాట్ పెడతా, లైవ్ చాట్ పెట్టదా? మోసం చేశాడు.
అయిపోతున్నాయి నువ్వు ఇంక లైవ్. అప్ప
అబ్బో భలే వెళ్తున్నాయే.
బాగుంటాయి ఈ సోల్ కదా.
రేపు అమ్మాయి భయపడింది అది. పక్షులు బతకనీరురా. ఏ ఆన్ అవుతలేదు ఇది. వేస్ట్ తీసిన వేస్టింగ్
ఏందిరా ఎన్నాళ్ళు ఒకటే. అయ్యో 100 చాలరా హైలైట్ అయిపోయింది తిరునాలా.
మామూలు కాదు. ఇంకా ఇంకా కొత్త పాటం జాతర అంటున్నారు అంటారు. కళ్ళు పోతున్నాయి నాయన. అవును కాదు,
అది కాదు నమ్మంట నాకు వాళ్ళు లేరురా.
అలాంటి వేలే బాగుంటుంది రా. అవును రౌండ్ భలే ఉన్నారా, రౌండ్లు బాగుంటాయి.
అది అది రా. అదొకటే చైన్.
అదిరా అరే
కొంచెం ఇది కొంచెం ఇది పెట్రోల్
అరే బాబోయ్
ఆ.
ఏంద్రి ఏ కొన్ని అడ్డాలుతున్నాయి, కొన్ని మన మీదకి వస్తున్నాయి.
ఎక్క హైలైట్
మా అమ్మోళ్ళు పాపం ఆడున్నారు చూద్దాం, బాగా వెళ్తాం పాపం.
హైలైట్
చూడాలి అవి కూడా వస్తాయా?
ఎప్పుడు వస్తే ఎక్క పెట్టచ్చు పెట్టచ్చు కానీ వీళ్ళకి అంత ఉందా తెలియదుగా. అయిపోతాయేమోరా వచ్చేకి. ఓరి నమ్మ.
ఫస్ట్ ఏమో బేవచ్చగా అవి పేల్చారు షోలో. లాస్ట్ హైలైట్ చేసిన లైట్ అంటే ముందు అట్ట చూపించకుండా ఎక్కువ లాస్ట్ చూపిస్తారు అందంగా.
ఇదేమో నెల్లూరు వాళ్ళు.
ఏడమ్మ బుజ్జా కాలుస్తున్నారేమో బుజ్జా, ఏడున్నారు ఏంది? చేస్తున్నారు రావచ్చుగా. అవి కాలుతారు అవి బాంబులు అవపడుతున్నాయా?
ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అమ్మా, ఇంకా బాగా కావాలా.
సరే చూడండి అయితే. నేను ఆడే ఉన్నా, బాంబులు ఆడే ఉన్నా.
ఆంటీ
మేము దూరంగా ఉన్నాం.
ఫోన్ చేస్తా ఉంటారు వాళ్ళు.
జాగ్రత్త చూసి వెళ్ళండి చిన్నగా. బాయ్.
2 3.
ఆహా ఓ
కెమెరా కూడా సరిపోవట్లేదు అప్ప, కెమెరా కూడా సరిపోవట్లేదా?
హైలైట్ చేశారే బాగా.
అవుతుందిరా.
ఇది కూడా పెద్దదే కాకపోతే అదేంటంటే ఎక్కువ టైం ఉంటుంది, ఇది కింద బాగా దిగుతుంది.
మాకు ఎంత పెట్టుంటారు ఇట్లు? 10 లక్షలు పెట్టుంటారా?
అప్ప 50 పెట్టుంటుంది
50 పెడతారా?
నాకు తెలుసు అనుకుంటున్నా. అంటే ఇప్పుడు నువ్వు ఒక నొలకుంట కొనడానికే
అబ్రే చెప్ప మా చెల్లె కూడా కావాల్సిందిరా, తప్పు చేసి.
చూస్తారు అక్కడి నుంచి క్లియర్ కాబడుద్ది కానీ చిన్న కాబడుద్ది.
అరే
ఓరిడమ్మ బడవ ఊరి చాలా
సోల్ వచ్చి వెళ్ళిపోదాం రో.
ఇవన్నీ ఇంకా వీళ్ళారు అట్రాక్ట్ చేసేది.
దూరం దూరం మనం ముందుకు వెళ్దాం, ముందు దగ్గరికి వెళ్దామా? అరౌండ్ ఏంది అది తిరుగుతుంది? ఏ లాలీపాప్ కదా ఇది, లాలీపాప్.
ఇదే బాలా ఎవడు తిప్పుతున్నట్టు అది. ఇది లేక ఫోకస్ అవ్వట్లేదు.
ఏ ఎవడు చెప్తున్నాడు లోపల
ఊరి
ఎవరు చెప్పట్లేదు రే.
ఎట్రా పెట్టి తీయాల్సిన బాంబుల్ని ఎట్ట పెట్టి తీయాలరా, మర్చిపోయాను నేను అసలు.
ఏంటిది ఎట్ట పెట్టి
క్వాలిటీ తగ్గేలేడా, ఇది బ్రైట్నెస్ తగ్గిస్తే క్లియర్ ఉండిద్ది. చూసా మొత్తం బ్లాక్ అయిపోయిందా.
ఇవన్నీ బాగా పేలినాయి బాలా. ఇప్పుడు కూడా డమ్మా ఎక్కువ అయిపోయినాయి ఇవన్నీ.
సౌండ్ రాకుండా బాగా చేశారు.
తీరా కొంచెంసేపులు.
బ్లాక్ పెట్టలేదు నువ్వు.
ఇట్ట నొక్కి దగ్గేయాలి.
పాము ఎప్పుడు వదులుతారా? పాము అయిపోయింది అప్పుడే.
పాము అవ్వలా,
అయిపోయిందిరా.
అవ్వలేదురా బాబు. అయితే అట్ట ఉండదు, అది పగిలిపోయి ఉండిద్ది. ఏందో పూలు పడుతున్నట్టున్నాయి.
వెళ్ళండి. బాయ్ అమ్మా, చూసుకుని వెళ్ళండి.
అదలా బాగరా.
చిన్నగా ఇలా ట్రాన్స్ఫార్మర్ మీద పట్టుకోవాలి.
రేపు పొద్దున్న చూడు, ఆడ సాయిలు మొత్తం నల్లగా వచ్చేసి ఉంటుంది.
ఒరే యా నుంచి వచ్చినాయిరా.
అవునరా ముట్టిస్తారా. అదే మన మీదకి రావాలి ఒకటి.
నేను పట్టుకుంటా క్యాష్, ఏం కాదు.
మీ అమ్మ ఇన్ని వచ్చినాయి.
మళ్ళీ డబ్బా స్టార్ట్ చేశారు అప్పుడే. బాగా హైయెస్ట్ సిటీ
మాధవి ఈవెంట్స్కి.
అది, రియల్గా ఫేమస్ అయింది అది. అంటే ఇట్లా ఆడదాకా పోలేదు కదా, ఇది శ్రీదేవి డ్రామా కంపెనీకి అది వెళ్ళలేదు కదా, అది వెళ్ళింది నెల్లూరు కవిత అవును ఝాన్సీ కర్ణాటక ఝాన్సీ.
కరెక్ట్. కండక్టర్ డీజోడికి కూడా వెళ్ళింది.
ఈ అల్లాడిచి దెంగుతున్నారు రా ఇప్పుడు పిట్టలు మాత్రం.
నెట్టుందా?
పెడతా ఉండు. ఏయ్
ఇది ఎవరా కావాల్సింది,
నెట్టుందంట్రా.
అది కింద పగిలిపోదాం.
128.
కళ్ళు ఒక రకంగా అవుతున్నాయి.
అంటే నీ కళ్ళే తీసుకోలేకపోతుంది. మైనస్ ఏమైనా ఉందా చూసుకో.
రేపు బుస్స కొడుతుంది ఏందిరా అది?
ఏంద్రా?
స్నేక్ రా అది.
అవునురా.
కాస్మో.
ఏ కొద్ది ముందు రాండ్రా, నీరు
ఒళ్ళు పొడుచుకుంటానా ఏంది?
కనేసుకుంటాయేమో. ముందుకు రారా, ముందుకు రారా, ముందు రారా.
ఏయ్ ఏయ్, అదేందిరా అది? ఉరి, అదేందిరా అది? పొడుచుకుంటానా అది?
ఏ చూస్తున్నాడు మన సైడ్ ఏమైనా వస్తాయో.
అవి బాగుండే హైలైట్ అయితే రే మాత్రం. రే నా కొడకలా రే.
హాయ్ అండి, చూసారు కదా మా ఊర్లో ఈ 5 రోజులకు సంబంధించిన తిరునాల, అలాగే క్రాకర్స్ అయితే ఎంత భారీ ఎత్తున అయితే కాల్చారో. అప్పటికి కొన్ని మాత్రమే తీసామన్నమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.